Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు తెలంగాణ రాష్ట్రం నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. Mega DSC 11,062 పోస్టుల భర్తీకి అయితే Mega DSC అయితే మార్చి 4వ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఇక చివరి డేటుగా చూసుకుంటే కనుక ఏప్రిల్ 2వ తేదీ వరకు అయితే మీరైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు ఇక తెలంగాణ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి అయితే Mega DSC notification జారీ అయింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో విడుదల చేశారు. 11,062 పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. వీటిలోని స్కూల్ అసిస్టెంట్కి అయితే 2,629, భాషా పండితులు 727, పీఈటీలు 182, ఎస్ఎస్జిటీలు 6,508, ప్రత్యేక కేటగిరీలోని స్కూల్ అసిస్టెంట్కి అయితే 220, ఎస్ఎస్జిటీలు 796 పోస్టులు ఉన్నాయి. మార్చి 4వ తేదీ నుంచి ఏప్రిల్ 2వ తారీఖు వరకు అయితే దరఖాస్తు స్వీకరిస్తారు. ఇక దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 1000 రూపాయలు అయితే ఉంటుంది, ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అయితే 11 పట్టణాల్లోని ఆన్లైన్ పద్ధతిలోని ఈ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. దీనికి సంబంధించిన తేదీలు అయితే సర్కార్ త్వరలోనే ప్రకటించనున్నది. గతంలోని దరఖాస్తు చేసిన వాళ్ళు మళ్లీ చేయవలసిన అవసరం లేదని, కొత్త డిఎస్సి వారికి పరిగణలో తీసుకుంటామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తెలిపారు. గత ఏడాదిగాను సెప్టెంబర్లోని 6న 5,089 పోస్టులతో జారీ చేసి డిఎస్సి ప్రకటన రద్దు చేశారు. బుధవారం రాత్రి రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అయింది. పోస్టులు అదనంగా పెంచి తాజా నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నది. ఫ్రెండ్స్, ఎవరైతే డిఎస్సి తెలంగాణ రాష్ట్రంలోని డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనిలో అయితే ఇంత ముందలైతే 5,000 పోస్టులు అయితే విడుదల చేశారు. ఇప్పుడైతే 11,062 పోస్టులు అయితే విడుదల కానున్నాయి. దీనికైతే కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే మనకు 4వ తారీఖు అయితే ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ అయింది. ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు భర్తీ చేశారైతే మనం అప్పుడైతే మళ్ళీ దాని గురించి అయితే మనం ఒక వీడియో అయితే అప్డేట్ చేస్తాము. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.